Hello friends, Om Shanti. Friends, ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలారా, శాంతిగా ఉండే స్వభావము చాలా మంచిది. శాంత స్వభావం వారు చాలా మధురంగా అనిపిస్తారు. వ్యర్థమైన పనికిరాని మాటలు మాట్లాడడం కంటే మాట్లాడకపోవడం మంచిది అని బాబా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఎవరైతే అందరికీ చాలా అభిరుచితో ప్రేమతో సేవ చేస్తారో వారిని అందరూ ప్రేమిస్తారు. మీకు ఎప్పుడూ సేవలో అహంకారం రాకూడదు. తండ్రి ద్వారా ఏదైతే జ్ఞాన కస్తూరి లభించిందో దానిని ఇతరులకు ఇవ్వాలి. అందరికీ శివబాబా స్మృతిని కలిగించాలి. ఈ స్మృతి యాత్ర ద్వారానే మీరు చాలా చాలా సురక్షితంగా ఉంటారు. ఎంతగా స్మృతిలో ఉంటారో అంత సంతోషం కూడా ఉంటుంది మరియు మేనర్స్ కూడా చక్కబడుతూ ఉంటాయి అని బాబా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ చదువును తండ్రి తప్ప ఎవ్వరూ చదివించలేరు. పవిత్రంగా చేసేందుకు మరియు చదివించేందుకే తండ్రి వచ్చారు. గమ్యము లక్ష్యము ఎదురుగానే ఉంది కనుక ఇటువంటి తండ్రిని స్మృతి చేసి సంతోషంతో రోమాంచితమైపోవాలి. రోజు రోజుకు మనము శాంతిలోకి వెళ్ళాలి కూడా. శాంతి అందరికీ చాలా ఇష్టమవుతుంది. పెద్ద మనుషులు ఎక్కువగా మాట్లాడరు, బిగ్గరగా కూడా మాట్లాడరు. మీరు చాలా చాలా గొప్ప మనుషులుగా అవుతారు. వాస్తవానికి మనుషులని అనరాదు, మీరు దేవతలుగా అవుతారు. దేవతలు చాలా తక్కువగా మాట్లాడతారు. మీరు కూడా దేవతలుగా అవ్వాలి కనుక టాకీ నుండి మారి సైలెన్స్ లో ఉండే అభ్యాసం చేయండి అని బాబా చెప్తున్నారు. ఫ్రెండ్స్, శాంతిగా ఉండేవారి గురించి వీరికి శాంతిధామం వెళ్ళాలి కనుక తమపై అటెన్షన్ ఉందని భావిస్తారు. మాట్లాడడం కూడా చాలా మెల్లగా మాట్లాడతారు. మెల్లగా మాట్లాడుతూ మాట్లాడుతూ శాంతిధామానికి వెళ్ళిపోవాలి. ఎంత శాంతిగా ఉంటారో అంత శాంతిని కూడా వ్యాపింపజేస్తారు. మీరు చాలా శాంతిగా ఉండాలి. బిగ్గరగా మాట్లాడడం మంచిగా అనిపించదు. క్రోధం కూడా మంచిది కాదు. పిల్లలలో ఏ వికారము ఉండరాదు అని బాబా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మేము ఎవరితోనూ ఏ విషయంలోనూ పోట్లాడడము కొట్లాడడం లేదు కదా అని చూసుకోవాలి. చెడు వినొద్దు, చెడు మాట్లాడవద్దు అని తండ్రి అర్థం చేయించారు.
ఏ మాటలు మీకు ఇష్టం లేదో ఆ చెడు మాటల నుండి మీరు పక్కకు తప్పుకోవాలి. అప్పుడు ఇద్దరి నోరు మూతపడుతుంది. ప్రతి మాటలో దైవీ గుణాల ధారణ చేయాలి. ఎవరైనా బిగ్గరగా మాట్లాడితే శాంతిగా ఉండండి, శబ్దం చేయకండి అని చెప్పండి. మనము శాంతి స్థాపన చేస్తామని మీకు తెలుసు. సత్యుగంలో శాంతి ఉంటుంది కదా. మూలవతనంలో ఉండేదే శాంతి. శరీరం లేనప్పుడు ఎలా మాట్లాడతాము? తండ్రి పిల్లలకు చాలా మంచి శ్రీమతాన్ని ఇస్తూ ఉన్నారు. పిల్లలైన మీరందరూ చాలా ఆసక్తితో సర్వీస్ చేయాలి. ప్రతి ఒక్కరూ సేవకు యోగ్యులుగా అవ్వాలి. ఎవరైతే ప్రేమతో ఇతరులకు సేవ చేస్తారో వారిని అందరూ ప్రేమిస్తారు. ఎప్పుడూ సేవలో అహంకారం రాకూడదు అని బాబా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. పైన ఉన్న నక్షత్రాలు మిలమిలా మెరుస్తూ ఉంటాయి. కొన్ని నక్షత్రాల మెరుపు చాలా తీక్షణంగా ఉంటుంది, మరికొన్ని నక్షత్రాల మెరుపు తక్కువగా ఉంటుంది. కొన్ని చంద్రునికి దగ్గరగా ఉంటాయి. పిల్లలైన మీరు కూడా యోగ బలంతో సంపూర్ణ పవిత్రంగా అవుతారు కనుక మెరుస్తారు అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే మనం కూడా నక్షత్రాల్లాగా మిలమిలా మెరుస్తూ ఉంటామంట ఫ్రెండ్స్. అర్ధ కల్పం వరకు మనల్ని దుఃఖాల నుండి దూరం చేసే బాబా ఇప్పుడు వచ్చారని పిల్లలైన మీ అందరికీ తెలుసు కదా. హరహర మహాదేవ అని అంటారు. ఇప్పుడు ఆ మహాదేవుడైతే లేడు. దుఃఖమైతే తండ్రిని హరిస్తాడు. దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇచ్చేవారు తండ్రిని. అర్ధకల్పం మీరు చాలా దుఃఖాన్ని చూశారు. పంచవికారాల జబ్బు చాలా పెరిగిపోయింది. ఈ జబ్బు చాలా దుఃఖితులుగా చేసింది. అందువలన తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఈ కర్మల ఖాతా ఏదైతే ఉందో దానిని ఇప్పుడు సరి చేయండి. వ్యాపారులు కూడా 12 నెలల ఖాతాను ఉంచుకుంటారు కదా. ఫ్రెండ్స్, ఇక్కడ ఆత్మలు పరమాత్మ సన్ముఖంలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ స్వయంగా తండ్రి ఆత్మలను చదివిస్తూ ఉన్నారు. అక్కడ ఆత్మలు ఆత్మలను చదివిస్తారు. పిల్లలైన మీలో ఈ విషయాలన్నీ మంతనం జరుగుతూ ఉండాలి. విద్యార్థుల బుద్ధిలో చదువు రోజంతా ఉంటుంది కదా. మీ బుద్ధిలో కూడా చదువు అంతా ఉంది. ఇది ఆత్మిక చదువు. మంచి విద్యార్థులు ఎల్లప్పుడూ వెళ్ళి ఏకాంతంలో చదువుకుంటారు. స్టూడెంట్స్ పరస్పరం కలిసిమెలిసి ఉంటారు. చదువు కూడా చర్చిస్తూ ఉంటారు. ఈ అనంతమైన చదువునైతే ఇంకా సంతోషంగా చదువుకోవాలి అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్.
తండ్రి స్మృతిలో తమ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ అమూల్యమైన సమయాన్ని ఎప్పుడూ ఎక్కడా దుర్వినియోగం చెయ్యరాదు. పురుషార్థం చేసి అంతర్ముఖులుగా అంటే ఆత్మాభిమానిగా ఉండాలి అని బాబా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనము దేవతల కంటే శ్రేష్టమైన బ్రాహ్మణులము. ఇప్పుడు తండ్రి ద్వారా అవినాశి జ్ఞాన రత్నాల లాటరీ దొరికింది. నాలెడ్జ్ఫుల్గా అయితే ముఖము సదా సంతోషంతో వికసించి ఉండాలి. లోపల సంతోషంతో గంతులు వేస్తూ ఉండండి అని బాబా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబా ఏ వరదానాన్ని ఇస్తూ ఉన్నారంటే, సాకారము మరియు నిరాకార తండ్రుల తోడు ద్వారా ప్రతి సంకల్పంలో విజయులుగా అయ్యి సదా సఫలతామూర్తి భవ అన్న వరదానాన్ని ఇస్తూ ఉన్నారు. ఎలాగైతే నిరాకార ఆత్మ మరియు సాకార శరీరము రెండిటి సంబంధం ద్వారా ప్రతి కార్యము చేయగలరో, అలా నిరాకార మరియు సాకార తండ్రులు ఇరువరిని జతలో లేదా ఎదురుగా ఉంచుకొని ప్రతి కర్మ లేదా సంకల్పం చేసినట్లయితే సఫలతామూర్తులుగా అవుతారు. ఎందుకంటే బాప్దాదా సన్ముఖంలో ఉన్నప్పుడు తప్పకుండా వారితో వెరిఫై చేయించుకొని నిశ్చయము మరియు నిర్భయంగా చేస్తారు. దీని వలన సమయము మరియు సంకల్పాల పొదుపు అవుతుంది. ఏది వ్యర్థం అవ్వదు. ప్రతి కర్మ స్వతహాగా సఫలమవుతుంది అని బాబా చెప్తూ ఉన్నారు. ఆత్మిక స్నేహము సంపత్తి కంటే ఎక్కువ విలువైనది. అందువలన మాస్టర్ స్నేహ సాగరులుగా అవ్వండి అని మన తండ్రి మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మీ అందరికీ అన్న చింటుగారి తరపున ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవ్వడం అస్సలు మర్చిపోవద్దండి.